K6 యాజమాన్యానికి, K6 ప్రేక్షకులకు, ముఖ్యంగా నిజామాబాద్ జిల్లా రైతాంగం తరఫు నుండి రాష్ట్ర కాంగ్రెస్ అధినేత, మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు రేవంత్ రెడ్డి గారికి ఆయన తీసుకున్న నిర్ణయం, ఆయన క్యాబినెట్ తీసుకున్న నిర్ణయం, ముఖ్యంగా ఈరోజు లక్షలాది మంది రైతులు అనేక సంవత్సరాలుగా ఎదురుచూస్తున్నటువంటి రుణమాఫీ విషయాన్ని నిన్న ఆయన అనేక ఛానళ్ళ ద్వారా, అనేక పత్రికల ద్వారా రైతులకు తెలియజేసినటువంటి విషయాన్ని ఈరోజు నిజామాబాద్ జిల్లా రైతాంగం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యమంత్రి గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆ రోజు సోనియా గాంధీ గారు చైర్పర్సన్గా ఉండి, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉండి, రాజశేఖర్ రెడ్డి గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి, ఆ రోజు ఏదైతే ఒకేసారి 75,000 కోట్ల రూపాయలు దేశంలో రుణమాఫీ చేసినటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ, కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మాట, చెప్పినటువంటి మాట, ఆ మాట తప్పకుండా అమలు చేస్తున్నదనేటువంటి విశ్వాసం ఉన్నటువంటి ఈ రోజుల్లో రాహుల్ గాంధీ గారు రైతు డిక్లరేషన్ వరంగల్లో ప్రకటించినట్టుగా ఈ రాష్ట్ర రైతాంగానికి మేం రుణమాఫీ చేస్తామనేటువంటి మాట చెప్తే దాన్ని అమలు చేసినటువంటి రేవంత్ రెడ్డి గారు ఒకేసారి ఈరోజు 1,00,000 రూపాయలు రుణం ఏదైతే ఉందో రేపు 18వ తేదీ నాడు మాఫీ చేస్తున్నటువంటి విషయాన్ని తెలుసుకొని చాలా ఆనందపడతా ఉన్నాం. అదేవిధంగా పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు ఇప్పుడే చెప్పినటువంటి విషయం, ఈ 30వ తేదీ లోపల 1,50,000 వరకు ఉన్నటువంటి రుణమాఫీని అమలు చేస్తామనేటువంటి విషయం. అదేవిధంగా ముఖ్యమంత్రి గారు 2 లక్షల రూపాయలు 15వ ఆగస్టు లోపల మాఫీ చేస్తామనేటువంటి విషయం. ఈ విధంగా దేశ చరిత్రలో ఎప్పుడు ఎవ్వరు కూడా ఎరగనటువంటి విషయం, 2 లక్షల రూపాయలు ఒక మాసంలోనే పూర్తిగా రుణాన్ని మాఫ్ చేస్తామనేటువంటి మాట నిలబెట్టుకున్నటువంటి ఘనత రేవంత్ రెడ్డి గారికి దక్కుతుంది. ఈ మాట ఎందుకంటున్నానంటే, రేవంత్ రెడ్డి గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా నిజామాబాద్ జిల్లాకు వచ్చినప్పుడు నిజామాబాద్ జిల్లాలో ఆర్మూర్ సభలో రైతుల సమస్యల పట్ల స్పందిస్తూ ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతాంగం దేశానికి ఆదర్శంగా ఉన్నటువంటి మాట ఆయన చెప్పినప్పుడు ఈ రైతులు ఈరోజు ఆనందపడుతున్నటువంటి విషయాన్ని మరి ఒకసారి ఈ ఆనందాన్ని పంచుకుంటూ, అదేవిధంగా నిజాం చక్కెర కర్మాగారాన్ని కూడా పూర్వ వైభవం తీసుకొస్తామనేటువంటి మాట చెప్పినటువంటి విషయాన్ని జ్ఞాపకం చేసుకుంటూ తప్పకుండా కాంగ్రెస్ పార్టీ మీద, కాంగ్రెస్ పార్టీ నాయకత్వం మీద, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి మీద మాకు పూర్తి నమ్మకం ఉందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ హృదయపూర్వకంగా నిజామాబాద్ జిల్లా రైతాంగం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. ఈ ఆనందంలో అందరూ పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాం.
రెడ్డి గారు రైతాంగ సమస్యల పట్ల అవగాహన కలిగినటువంటి వ్యక్తి. నేడు తను రుణమాఫీ చేయడం మా నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతాంగాన్ని అందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయం. ఏకకాలంలో గతంలో రుణమాఫీ చేసినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి ప్రభుత్వం గత కాంగ్రెస్ సహాయంలో జరిగిందే తప్ప ఇంతవరకు మళ్ళీ అట్లాంటి రుణమాఫీ జరగలేదు. నేడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట కట్టుబడి నేడు 2 లక్షల రుణమాఫీ చేయడం మాకు సంతోషదాయకమైన విషయం.
ఏదైతే వరంగల్ సభలో రాహుల్ గాంధీ గారు మాట ఇచ్చిండ్రో రైతాంగానికి 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఒకటే దఫలా ఆ మాట నిలబెట్టుకున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి ఈరోజు రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు నిరూపించడం జరిగింది. ఎందరో వ్యక్తులు మరి ఇది కాదు అని ఇంతకుముందు గతంలో ఎలక్షన్లో కానీ అప్పుడు కానీ చెప్పడం జరిగింది. మరి దానికి జవాబుగా ఈరోజు రేవంత్ రెడ్డి గారు రైతాంగానికి ఇచ్చిన మాట ప్రకారంగా మరి వర్షాకాల సమయంలో మరి ఈ యొక్క రుణమాఫీ చేయడం ఇలా కాంగ్రెస్ ఉన్నటువంటి నాయకులకు, మా నియోజకవర్గంలో ఉన్నటువంటి మా మాజీ మంత్రి వారు సుదర్శన్ రెడ్డి గారికి అందరికీ కూడా ఇది ఈ యొక్క రుణమాఫీ పట్ల రైతులు హర్షం వ్యక్తం చేస్తూ వాళ్ళకు మద్దతు తెలుపుతారని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ ఉన్నాం. ఏదైతే మాట ఇచ్చిండ్రో గడప గడపకు పోయి మేము ఆ రోజు ప్రజలలో చెప్పినామో ఆ యొక్క 6 పథకాలు కూడా ప్రభుత్వం అమలు చేయడం పట్ల కార్యకర్తలుగా మేమందరం కూడా సంతోషంగా ఉన్నాం. రైతులు కూడా అదేవిధంగా సంతోషంగా ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా
निज़ामाबाद ज़िले में आली जनाब पी सुदर्शन रेड्डी साहब की सदारत में किसानों को जो कर्ज़ा माफ़ी का जो ऐलान किया गया था, हमारे हर दिल अजीज़ कायद जो आज चीफ मिनिस्टर तेलंगाना और कांग्रेस पार्टी के सदर रह चुके हैं, उन्होंने कहा था कि हुकूमत कांग्रेस की जब आएंगी तो किसानों के ऊपर जो कर्ज़ है वो किसानों का कर्ज़ माफ़ किया जाएगा। ये हमारे रेवंत रेड्डी साहब और सुदर्शन रेड्डी साहब और ज़िले के तमाम कायदीन की ये आवाज़ को किसानों ने आज कांग्रेस पार्टी को हुकूमत में लेकर आया। आज TRS के कायदीन और BJP के कायदीन कहते हैं कि KCR जो कांग्रेस पार्टी जो किसानों से वादा की अभी तक पूरा नहीं करी। मैं वो पार्टी के कायदीन से, TRS और BJP के कायदीन से कहना चाहता हूँ, कांग्रेस पार्टी जो वादा करती है, राहुल गांधी जी, मोहतरम सोनिया गांधी जी और खड़गे जी ने जो वादा किया, वो ज़िले के तमाम कायदीन जो हमारे पी सुदर्शन रेड्डी साहब, MLA साहब और एक्स मिनिस्टर और हमारे मोहम्मद अली शब्बीर साहब और हमारे महेश कुमार गौड़ साहब, भूपत रेड्डी साहब, ताहिर बिन हमदान साहब, ऐसे कई सीनियर कायदीन ने CM साहब से जाकर मिले तो CM साहब ने कहा कि 15 अगस्त तमाम किसानों के जो कर्ज़ है वो माफ़ किया जाएगा। कल निज़ामाबाद ज़िले में हमारे पी सुदर्शन रेड्डी साहब की सदारत में किसानों को कर्ज़ माफ़ हो रहा है। ये आज ज़िले में कल किसानों की खुशी का दिन है।
कि कांग्रेस पार्टी जो वादा की थी किसानों के साथ वो पूरा कर रही है। कांग्रेस पार्टी ने जो किसानों के लिए जो कर्ज़ की माफ़ी की, तो आज TRS और BJP बौखलाहट का शिकार है, क्योंकि उनके कायदीन के 500-500 एकड़ ज़मीनें हैं, वो TRS और BJP के कायदीन के 300-300 एकड़ ज़मीनें हैं, वो लोगों को नहीं देते हुए सिर्फ गरीब किसानों को कांग्रेस पार्टी कर्ज़ माफ़ कर रही है। वो बौखलाहट का शिकार महसूस करते हुए कांग्रेस के ऊपर इल्ज़ामात तराशी कर रहे हैं। का खबरदार TRS और BJP के कांग्रेस पार्टी कल से किसानों के साथ रहेगी और किसान आने वाले ज़िला परिषद इलेक्शनों में, आने वाले MPTC इलेक्शनों में, सरपंच के इलेक्शनों में कांग्रेस पार्टी भारी अक्सरियत से हर गांव में, हर मंडल में ज़िला परिषद में हमारा कब्ज़ा होगा कांग्रेस का। ये किसानों को हमने जो स्कीम जो माफ़ की, कर्ज़ माफ़ की जो स्कीम बताई, ये स्कीम के ज़रिए से ज़िला परिषद चेयरमैन कांग्रेस का होगा, मंडल प्रेसिडेंट कांग्रेस के हो गए, सरपंच पूरे कांग्रेस के हो गए। हमारी सुदर्शन रेड्डी साहब की सदारत में ये मुझे K6 का जो मौका दिया गया, K6 के पूरे तमाम स्टाफ का और उनका मैं तहे दिल से शुक्रिया अदा।